ఈ దేశంలో డబ్బు పవరే పనిచేస్తాయి, నీతి న్యాయాలు కాదు. ఇది చరిత్ర.
ये क्या है?
గైస్, ఈ రోజు వీడియోలో మనం KUBERAA మూవీకి సంబంధించిన 6 డేస్ కలెక్షన్ గురించి, అలాగే సితారే జమీన్ పర్ మూవీకి సంబంధించిన 6 డేస్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు సినిమాలు కూడా థియేటర్లోకి వచ్చి 6 రోజులు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు సినిమాలు కూడా సితారే జమీన్ నార్త్ లో ఊచకోతకు వస్తుంటే KUBERAA సౌత్ లో ఊచకోతకు వస్తుంది. సో ఈ రెండు సినిమాలకు కూడా మంచి వసూలు అయితే రావడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా మనం లేట్ చేయకుండా అమీర్ ఖాన్ గారు నటించి ఆయన ప్రొడ్యూస్ చేసిన సితారే జమీన్ పర్ మూవీకి సంబంధించిన 6 డేస్ కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ సినిమా మొదటి 4 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 65 కోట్ల 80 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఐదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 8 కోట్ల 43 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న మార్నింగ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 7 కోట్ల 50 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా ఈ సినిమా మొదటి 6 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 81 కోట్ల 73 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఆల్ ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 97 కోట్ల 25 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి అంటే విదేశాల నుంచి కూడా ఈ సినిమా మొదటి 6 రోజుల్లో 33 కోట్ల 78 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సో ఫైనల్ గా అమీర్ ఖాన్ గారు నటించిన సితారే జమీన్ పర్ మూవీ మొదటి 6 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 131 కోట్ల 3 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. ఈ సినిమా మంచి వసూలు అయితే రాబడుతుంది. లాంగ్ రన్ లో ఈ సినిమా 200 కోట్ల క్లబ్ లోకి అయితే ఈజీగా చేరడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ లో నాగార్జున గారు, ధనుష్ గారు, అలాగే Rashmika మందాన ప్రధాన పాత్రలో నటించిన సినిమా KUBERAA. ఈ సినిమా కూడా అద్భుతమైన టాకు తెచ్చుకుని అద్భుతమైన కలెక్షన్స్ అయితే సౌత్ లో అయితే రావడం జరుగుతుంది. సో నార్త్ లో స్క్రీన్స్ ఎక్కువగా లేవు కాబట్టి సౌత్ నుంచి మాత్రమే కలెక్షన్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఈ సినిమాకి సంబంధించిన 6 రోజుల కలెక్షన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 4 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 55 కోట్ల 34 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఐదో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 6 కోట్ల 24 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా 5 కోట్ల 25 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా KUBERAA సినిమా మొదటి 6 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 66 కోట్ల 81 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఆల్ ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 79 కోట్ల 52 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ సినిమా ఇప్పటి వరకు 29 కోట్ల 24 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా ధనుష్ గారు, నాగార్జున గారు నటించిన KUBERA మూవీ మొదటి 6 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 108 కోట్ల 76 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో లాంగ్ రన్ లో ఈ సినిమా 200 కోట్లు అందుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. అలాగే ఈ సినిమాలో KUBERA క్యారెక్టర్ ని ఎవరైతే ధనుష్ గారు ప్లే చేయడం జరిగిందో, ధనుష్ గారు కాకుండా ఒకవేళ మన తెలుగు హీరో ఎవరైనా ప్లే చేస్తే ఎవరు ప్లే చేస్తే బాగుండేది అనేది మీరు కింద కామెంట్ చేయండి. అలాగే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.